నమస్కారం.
మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన మంత్రి గారికి మరియు మాజీ ఎమ్మెల్సీ బాక్సం లక్ష్మీనారాయణ గారికి మరియు మన కుల సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలండి.
ee taram bharatam న్యూస్కి స్వాగతం. ఈరోజు ఖమ్మం జిల్లా పెరిక కుల సంక్షేమ సంఘం ఆత్మీయ సమ్మేళనం స్థానిక ప్రకాష్ నగర్ వద్ద ఉన్న మామిడి తోటలో నిర్వహించడమైనది. ఖమ్మం జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి, ఖమ్మం నగరం నుంచి పెరిక కుల సంఘస్థులు హాజరయ్యారు.
సార్, మాది పెరిక కులం చాలా బీసీ బి సార్, మాది చాలా పేదవాళ్ళం సరే.
ఈ సభకి ముఖ్య అతిథులుగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు హాజరయ్యారు.
ఖమ్మం టౌన్లో సుమారు ఒక 2000 మంది ఉన్నాం సార్. కనీసం అన్ని కులాలకి ఎంతో కొంత స్థలం ఉన్నది. మా బీసీ వాళ్ళందరూ కూడా ఏ రోజుకు ఆ రోజు కూలికి పోయి బతికే జీవితం సార్. మాకు చదువుకొని కొద్దిగా పైకి వెళ్దామని అంటే కొద్దిగా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. కావున కొద్దిగా తమరు దయించి కనీసం మా యొక్క కులానికి ఒక 200, 300 కనీసం ఒక హాస్టల్ పరపతికి అనేది తమరు గవర్నమెంట్ నుంచి మేము పేమెంట్ చేస్తాం సార్. గవర్నమెంట్ రేటు ప్రకారంగా మాకు కుల సంఘాన్ని అందరికీ కావాల్సింది ఒక స్థలం ఇప్పిస్తారని చెప్పని సభావేదికంగా అందరి తరపున కోరుకుంటున్నాను సార్. అందరు ఉన్నారు, అందరు పిల్లలు గతంలో ఈ ఖమ్మంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళు కానీ మామూలు కొద్దిగా తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ ఖమ్మం బతుకు తెరువు కోసం వచ్చి ఏ రోజుకు ఆ రోజు కూలికి పోయి బతికే వాళ్ళే సార్. ఎవరు కోటీశ్వర్లు లేరు. కావున కొద్దిగా కంపల్సరీగా మాకు అదొక్కటి కేటాయిస్తే భవిష్యత్తులో మేము అంతో ఇంతో ఎంతో కొంత కేటాయించుకొని ఓ బిల్డింగ్ లాగా ఏర్పాటు చేసి చదువులో ముందుకు పోవడానికి వెళ్ళడానికి అనేది ప్రయత్నం చేస్తాం సార్. మేము కూడా మా కృషి అంటూ ఈ యొక్క సహాయం చేసి పెడతారని ఈ బీసీ మా పెరిక సంక్షేమ సంఘం తరపున మేము కోరుతున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన కుల సోదరులందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తుంది.